ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను పరిష్కరించాలి. కార్మిక సమస్యలను, కార్మిక సమస్యలను ఇవ్వాలి.
దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని సవరణ చేసి కార్పొరేట్ పెట్టుబడిదారులకి, ప్రభుత్వాలకు అనుకూలమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లని తీసుకురావడం జరిగింది.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి. ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను, ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను ఈ రోజు సభ్యులుగా చేరినటువంటి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే తాపీ మేస్త్రీలు కానీ, హెల్పర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, పెయింటర్లు కానీ, ప్లంబింగ్ వర్క్ చేసేవాళ్ళు కానీ, ఒక భవనం నిర్మించాలంటే కూటమిలో లేనటువంటి ప్రజాప్రతినిధులు కానీ చర్చ చేసేటువంటి టైం కూడా ఇవ్వకుండా ఆ ఆ లేబర్ కోడ్లని పార్లమెంట్ లో ఆమోదింపజేసినటువంటి పరిస్థితి ఉంది.
ఆ లేబర్ కోడ్లని పార్లమెంట్లో ఆమోదింపజేసి ఈ సంవత్సరం ఏ సమయంలోనైనా నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు కార్మికులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేస్తాయని చెప్పి మేము కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కార్మికులు సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా, ధర్నా చేసేటువంటి హక్కు లేకుండా, యూనియన్ పెట్టుకునేటువంటి అవకాశం లేకుండా వాళ్ళు చేస్తున్న.
అప్పటి నుండి కూడా మన